మీ కోడలు 11 రోజులు వ్రతం చేస్తోందా? తన భర్తను బతికించుకోవడానికి ప్రయత్నిస్తోందా? <laughs> తన వెనక ఉన్నదెవరో, తన చేత చేయిస్తున్నదెవరో నాకంతా తెలుసు. అన్నపూర్ణమ్మ గారు, మీరు ధైర్యంగా ఉండండి. మీ కొడుకు బతకడు, మీ కోడలు బతకదు. వాళ్లకు వంశోద్ధారకుడు పుట్టనే పుట్టడు. ఎందుకంటే ఈ కామనాగు ఒక్కసారి వక్రదృష్టితో చూశాడు అంటే వాళ్ళెవరూ క్షేమంగా ఉండే అవకాశమే లేదు. మీరు చెయ్యవలసిన పనల్లా ఒక్కటే, మానవ ప్రయత్నం మానకూడదు. ఏదో విధంగా ఆ వ్రతాన్ని మీరు జరగకుండా చూడండి. ఆ ప్రయత్నం మీదే ఉండండి. <laughs> వచ్చావా? రా. నిన్ను చూస్తుంటే ఒకవైపు ఆనందంగా ఉంది, మరోవైపు కోపంగానూ ఉంది. నీ ప్రేమను పొంది నిన్ను పెళ్లి చేసుకోవాలని, నిన్ను నా గుండెల్లో దాచుకోవాలని, జీవితాంతం నిన్ను నా దాసిని చేసుకొని నీ చేత సేవలు చేయించుకోవాలని ఎంతో ఆశపడ్డాను.
ఇంకో 100 జన్మలెత్తినా నీ ఆశ నెరవేరే అవకాశం మాత్రం లేదు. నాగవీరుడు మన జాతికి వజ్రం లాంటివాడు. అటువంటి వీరుడికి దక్కవలసిన దాన్ని నీలా కుట్రలు కుతంత్రాలు చేసే నీచుడికి ఎన్నటికీ దక్కుతాననుకోకు. నాగజాతిలో పుట్టి నాగజాతిని అవమానించినందుకు నాగలోకం నుంచి నిన్ను బహిష్కరించాను. అయినా నీకు సిగ్గులేదా? ఇంకా నీకు బుద్ధి రాలేదా?
<laughs> నీ తండ్రి నన్ను స్వజాతి వాణ్ణని చూడకుండా బహిష్కరించాడు. నువ్వు నా ప్రేమను తిరస్కరించి ఆ నాగవీరుణ్ణి వరించావు. అందుకే ఆ నాగజాతి వాసన నాలో ఉండకూడదని, అది వదిలించుకోవాలని ఆ గరుత్మంతుణ్ణి ఆవాహన చేసుకుని సర్వశక్తులు పొందాను. నిన్ను నాశనం చెయ్యాలని, నీ భక్తులను అష్ట కష్టాలు పెట్టాలని ప్రతీకార జ్వాలతో ఈ భూలోకానికి వచ్చాను.
నా భక్తులను గాని మరెవర్నీ గాని నీవు కలిగించే కష్టాల ఊబిలో పడనివ్వను.
రణశేషం, రుణశేషం, శత్రుశేషం ఏది ఉంచకూడదు అని అంటారు. ఆ శేషాలన్నిటినీ లెక్క కట్టి నా గుండెలో దాచుకున్నాను. శాశ్వతంగా వాటిని రూపుమాపాలిగా.
నా మీద నీకున్న కక్షతో ఆ శివశంకర్ మీద ఎందుకు పగ సాధిస్తావు?
నీ మీదే కాదు, ఎవరైతే నీ ప్రియుడికి కర్మ చేసి గుడి కట్టి పూజిస్తున్నారో వాళ్ళ మీద కూడా నాకు పగే.
అందుకే ఆ వంశం నిర్వంశం కావాలని వాడికి చిన్నప్పటి నుంచి విషాన్ని అలవాటు చేసి విషపురుషుణ్ణి చేశాను.
కామనాగా, ప్రతీకారంతో నీ మనసు నిండిపోయింది. దుర్బుద్ధితో దురాలోచన చేస్తున్నావు. వినాశనాన్ని కోరి తెచ్చుకుంటున్నావు. చెడు మంచిని ఎన్నటికీ గెలవలేదు. మంచిని ఏ శక్తి ఏమీ చేయలేదు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఈ భూలోకంలో ఆ దేవుడు ఎన్నో అవతారాలెత్తాడు. భక్తులను భగవంతుడు సదా రక్షిస్తాడు. ఆ అండ ఉండగా ఎవరు ఏమి చేయలేరు. చూడు, నా ప్రాణం ఉన్నంత వరకు ఈ పంచభూతాల సాక్షిగా చెప్తున్నాను, వాళ్ళకి మంచే జరుగుతుంది. ఆ శివశంకర్కి, నా భక్తురాలైన నాగలక్ష్మికి సంతానం కలిగి తీరుతుంది. సర్వేశ్వర సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, ఆ వ్రతాన్ని ఎవరు ఆపలేరు, ఆపనివ్వను.
సుందరి, నాగసుందరి!
నాగలక్ష్మి, ఈ వ్రతారంభంలో నీవు చేయవలసిన మొదటి పని శ్రద్ధాభక్తులతో నియమనిష్టలతో పూజ చేసి ఏడుగురు ముత్తైదువులకు వాయనమిచ్చి వారి ఆశీర్వాదం అందుకో.
అయ్యో ఆగండమ్మా, ఆగండి. ఏమిటి చక్కగా కంచి పట్టు చీరలు కట్టుకుని నవ్వుకుంటూ అందరూ కలిసి వెళుతున్నారు? ఎక్కడికో?
మీ ఇంటికే. నాగలక్ష్మమ్మ వ్రతం చేస్తోందిగా, ముత్తైదు వాయనం తీసుకోవడానికి వెళ్తున్నాం.
అంతే, ఈ రోజుతో మీ పని అంతే.
ఏమిటి బాబు శుభకార్యానికి వెళ్తుంటే అపశకునంగా మాట్లాడతారు?
అయ్యో పాపం, మీకింకా అసలు విషయం తెలియదనుకుంటాను కదూ.
ఏంటమ్మా మీరనేది?
నమస్కారం. అంటురోగుల వార్త. నాగలక్ష్మికి అంటురోగం ఉంది, అందుకే ఆమె వ్రతం చేస్తుంది. ఆమె చేతులతో వాయనం తీసుకుంటే వాళ్లకు ఆ రోగం వచ్చి 11 రోజుల్లోగా పైకి పోతారని ఆవిడ చెప్తోంది.
ఇప్పుడు అర్థమైందిగా.
నాగలక్ష్మి వ్రతం.
అక్క, మొదటి రోజు నీ వ్రతాన్ని ఎలాగైనా ఆటంకపరచాలని అందరూ కలిసి పూజకొస్తున్న ముత్తైదువులందరినీ భయపెట్టి వెనక్కి పంపించారు. అలా అయితే ముత్తైదువులు ఎవరూ రాలేదా? రాలేదక్క.
ముత్తైదువులు ఎవరూ రానంటుంటే ఎలాగమ్మా నేను వ్రతం చేసేది? ఎలాగమ్మా నేను వాయినాలు ఇచ్చేది? నా తాళిని ఉంచుతావో పెంచుతావో నీ ఇష్టం.
అత్తయ్యా, అక్షంతలు కుంకుమ తీసుకోండి. ముత్తైదువుగా నూరేళ్లు మీరు బతకాలి. నా సౌభాగ్యాన్ని చెరపాలని ఎవరెంత ప్రయత్నించినా ఈ ఇంటి కోడలిగా నేను ఆశించేదొక్కటే, నా వాళ్ళందరూ చల్లగా ఉండాలని. తీసుకోండి అత్తయ్యా. వ్రతం మొదలెట్టిన తొలి రోజు ఏ కొరత లేకుండా మా అమ్మ నాగమ్మ ఆశీర్వాదంతో నెరవేరింది. ఇక ముందు కూడా అన్ని రోజులు సవ్యంగా ఈ వ్రతం కొనసాగుతుంది. వెళ్ళొస్తానత్తయ్యా.
ఇది నల్లతాచు నుంచి తీసిన ఇసం. ఒక్క చుక్కి ఎత్తే చాలు, ఒక్కరు మిగలరు.
నందిని,
ఏంటక్క?
ప్రసాదం తీసుకురామ్మా.
అలాగే అక్క.
ఇక నాగలక్ష్మి పిల్లలకు ప్రసాదాలు పెడుతుంది. వీళ్ళంతా ప్రసాదం తిని చచ్చూరుకుంటారు. దాంతో ఊరంతా ఏకమై వచ్చి నాగలక్ష్మిని.
పాయసం పులిహోర బ్రహ్మాండంగా ఉన్నాయి. అవును, పాయసం చాలా బాగుంది.
కాలకూట విషయం అన్నాడు. ఒక్కడు ఒక్కడు చావలేదే.
ఏమిటమ్మా మల్లెచెండు అలా చూస్తున్నా? శ్రీమతి గారికేమో అక్కడ వ్రతం, శ్రీవారికేమో ఇక్కడ ఉపవాసం.